నమస్తే, ఎట్లున్నారంతా? నిన్నంతా పల్లెలలో బిజీ బిజీ గడిపినట్లున్నారు కదా. చలో, మొదటి మల్క సర్పంచ్ ఓట్లు రిజల్ట్ బయటపడ్డాయి. వచ్చిన రిజల్ట్ చూస్తుంటే అధికార పార్టీ వాళ్ళదే అప్పర్ హ్యాండ్ అన్న ముచ్చట అర్థమైపోతుంది కదా. సరే, ఓట్ల ముచ్చట అట్లుంటే ఎక్కడనో గిచ్చి జోలపాట పాడినట్టే వేస్తున్నారు ఈ ఇండిగో గాలి మోటార్ల కంపెనీ వాళ్ళు. ప్రయాణాలు రద్దయి గంటల కొద్దీ బాధపడ్డోళ్ళను గుర్తుపట్టి కంటి తుడుపు సరే కింద మనిషికి పదివేల రూపాయల విలువగల ఓచర్లు ఇస్తారట. ఓచర్లు ఏం చేసుకుంటారు ఓచర్లతో? మంచిగా ఉంది పో కదా. సరే, అది అట్లా పెడితే ఇలా ఇస్మార్ట్ వార్తలకు పోదంటారు. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం రండి. బయటపడ్డాయి మొదటి దశ సర్పంచ్ ఓట్ల రిజల్ట్. దుమ్ము దుమ్మే నడుస్తున్నాయి కదా గెలిచిన వాళ్ళ సంబరాలు. పార్లమెంట్లో సిగరెట్లు తాగుతున్నారట ఎంపీలు. ఇదేం తరీకా అని గరమైతున్నారు తోటి సభ్యులు. ఆఫ్టర్ ఆల్ లాయర్ గానివి అన్నాడట సిఐ గారు. న్యాయం కావాలని రోడ్డెక్కిర్రు న్యాయవాదులు. బంకు మేనేజర్ని బోర్ల పడేసిన సైబర్ కేటుగాడు పోలీసు వాళ్ళ పేరు చెప్పి ఇరవై వేలు దోసుకున్నాడు. నామినేషన్లు, ప్రచారాలు, ప్రలోభాలు, బాండ్ కాయిదాల హామీలు, పంపకాల కాడికెళ్ళి ఫలితాల దానికొచ్చింది సర్పంచ్ ఓట్ల ముచ్చట. నిన్న జరిగిన మొదటి మల్క ఓట్ల రిజల్ట్ పొద్దుకేవరకే బయటపడ్డది కదా. ఇంకా యూడుర్రి గెలిచిన వాళ్ళ సంబరాలు ఎట్లున్నాయో.
ఆ నిన్న పొద్దుకంగా నాలుగు గొట్టంగా షురువైనాయంటే అర్ధరాత్రి దాటేదాకా నడిచినాయి సంబరాలు. గెలిచిన క్యాండిడేట్లను ఊరంతా తిప్పుకుంటా, ర్యాలీలు తీసుకుంటా, పటాకుల మోతలు మోగించుకుంటా, ఆటలు ఆడుకుంటా సంబరాలు చేసుకున్నారు ఊర్ల పంటి. పార్టీలతోని సంబంధం లేని ఎన్నికలన్న పేరే గాని నిజానికి మొత్తం పార్టీలదే నడిచింది హవా. మొదటి మలక మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ సీట్లకు పోటీ పెడితే అలా సగానికంటే ఎక్కువ అధికార పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులదే హవా అయింది. కారు పార్టీ జోరు లోకల్ ఓట్లలో కూడా తక్కువైందనే చెప్పాలి. ఇక కమలం పార్టీ మద్దతు ఇచ్చిన కమలయ్యలు కమలమ్మల కంటే ఎక్కువ ఇండిపెండెంట్ క్యాండిడేట్లదే మెజారిటీ ఉంది. ఓవరాల్గా చూస్తే అధికార పార్టీ వాళ్ళు పట్టు నిలబెట్టుకున్నట్టే. ఇక పగటిలు ఒంటి గంట వరకల్లా ఓట్లేసులు పూర్తయిందంటే ఇంత లంచ్ టైంలో బువ్వ తిని రెండింటికి వెళ్ళి ఓట్లన్నీ కట్టలు కట్టుడు చాలైంది. ఇక అయినాక కౌంటింగ్ చేసుకుంటే రిజల్ట్ బయట పెడతా ఉంటే గెలిచిన వాళ్ళ ముఖాలు ఎలిగిపోతుంటే ఓడిపోయిన వాళ్ళ ఫేసులు వాడిపోయినట్టు అయినాయి. ఒక్కో తానైతే చూడాలి, ఒక్కటి రెండు ఓట్ల తేడాతోనే ఓడిపోయారు కొందరైతే. ఇంకో మూడు నాలుగు ఊర్లలోనైతే సేమ్ టు సేమ్ ఇద్దరికి ఒకటే తీరు ఓట్లు పడితే టాస్ వేసి కొందరిని లక్కీ డ్రా తీసి ఇంకొందరిని గెలిచినట్టు ప్రకటించిర్రట.
ఈరోజు జరిగిన ఎలక్షన్లో మాకు రెండు వందల పన్నెండు ఓట్లు వచ్చినాయి. అవతలలో కూడా రెండు వందల పన్నెండు ఓట్లు వచ్చినాయి. దాంట్లో లక్కీ డ్రా తీయంగా ఆ లక్కీ డ్రాలో మాకే విన్ మాకే గెలుపు దక్కింది.
అందుకనే ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమున్నా అన్నీ తీర్చిదిద్దుతామని నమస్కరిస్తున్నాను.
ఇక అంతకుముందు ఓట్ల ముచ్చటకొస్తే మొన్న రాత్రే ఎక్కడికక్కడ సర్దుబాట్లు జరిగిపోయినాయి. తెల్లారంగానే ఓట్లేసుడు షురువైంది. ఆడాడ కొట్లాటలు కుమ్ములాటలు కూడా నడిచినాయి. కొంతమంది మా ఓట్లు గల్లంతైనాయనంటే ఇంకొంతమంది ఏమో దొంగ ఓట్లు పడుతున్నాయని లొల్లి పెట్టిరు. ఇక జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం వెంకటాపూర్లా మంచిగా మందు కొట్టొచ్చిన వెంకట్ అనే ఓటర్ మహాశయుడు బ్యాలెట్ బాక్స్లో వేయవలసిన ఓటును పసపస నవిలి మింగిండట. మళ్ళా బయటికి ఉంచితే ఆయనను పోలీసు వాళ్ళకు పట్టించిరట ఎన్నికల అధికారులు. మొత్తానికైతే మొదటి దశ లోకల్ ఓట్ల కథ ఒడిచింది అట్లా. ఇక ఎల్లుండి రెండో మలక ఓట్లుంటాయి. అప్పుడు ఎవరు హవా ఉంటుందో చూడాలి ఇక మళ్ళా.
ఢిల్లీలో మన దేశ పార్లమెంట్ కాడ రూల్స్ చాలా స్ట్రిక్ట్ ఉంటాయి. ప్రధానమంత్రి కాడికెళ్ళి ఎంపీల దాకా ఎవరైనా సరే అందరూ పద్ధతిగా మర్యాదగా ఉండాలి. ఎంత సీనియర్ మోస్ట్ సభ్యులైనా సరే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటా అంటే నడవదాడ, రూల్స్ పాటించాల్సిందే అని అనుకుంటున్నాం కదా ఇప్పటిదాకా మనం. కానీ మనం అనుకున్నంత సీన్ అవ్వబడతలేదు నడుమ పార్లమెంట్ కాడ నడుస్తున్న కొన్ని ముచ్చట్లను చూస్తుంటే. మొన్నటికి మొన్న చూసారు కదా, పార్లమెంట్ ఏరియాకి కుక్కను పట్టుకొచ్చే కదా ఎంపీ రేణుకా చౌదరి మేడం. ఇంక ఇయ్యాల ఇంకో ఎంపీ గారు చేసిన ఘనకార్యం బయట పెట్టిండు గీ అధికార పార్టీ మంత్రి గారు.
ఇన్నారుల్లో గీ ముచ్చటెట్లుందో, చెప్పేది నీతులు చేసేది ఇంకేదో అన్నట్టు మందికి బుద్ధి చెప్పవలసిన మన గౌరవ పార్లమెంటేరియన్లే గాడి చెప్తున్నారట. ఇగో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ సార్ పార్లమెంట్లో ఏమన్నాడో ఇనూరి మొదలైతే, పార్లమెంట్లో ఈ సిగరెట్ అదే కరెంటు సిగరెట్ తాగుతున్నారట ఎవరో గౌరవ సభ్యులు. దయచేసి మీరు ఆ సంగతి ఎంక్వైరీ చేయండి సార్ అని స్పీకర్ సార్ను కోరుతుండు మంత్రి గారు. తాగేటోళ్ళ పేరైతే బయట పెట్టలే గాని దేశంలో ఆరేళ్ల కిందట బ్యాన్ చేసిన ఈ సిగరెట్ తాగుతున్నారట. ఇక దానికి ఓకే నా దృష్టికి వస్తే ఎంక్వైరీ చేపిస్తా తప్పకుండా అని మాటిచ్చిండు స్పీకర్ ఓం బిర్లా సారు. పార్లమెంట్ అంటే గౌరవ సభ్యులందరికీ ఓ గుడి, ఒక చర్చి, ఒక మసీదు, ఒక గురుద్వార లెక్క అనుకుంటారు దేశంలో ఉన్న పబ్లిక్ అంతా. పార్లమెంట్ ఏరియాలో అడుగు పెడితే పద్ధతి మారిపోతుందని అనుకుంటారు. మనకట్లా అనిపిస్తుంది కానీ మనం అనుకున్నంత మర్యాదగా ఉంటలేరేమో అనిపిస్తుంది మన గౌరవ పార్లమెంటేరియన్లు. మరి పార్లమెంట్లో సిగరెట్ తాగుతున్నారంటే అంతే కదా, సిగరెట్ తాగుడే తప్పు అని ఇంకా బంద్ పెట్టిన ఈ సిగరెట్ తాగుడు ఇంకా పెద్ద తప్పు. పార్లమెంట్లో తాగుడైతే క్షమించరా అని తప్పే అవుతుంది. మరి అట్లా సిగరెట్లు తాగుకుంటా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అని పార్లమెంటు బయట విలేకరులు అడిగితే మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు నాకు అని ఇట్లా గదిరిచ్చిండు.
మన జూనియర్ ఎన్టీఆర్ అన్న హీరో లెక్క చేసిన రాఖీ సినిమా చూసే ఉంటారు. అరే ఏమన్నా తీసారు ఆ సినిమా? ఆ సినిమాల ఆఫ్టర్ ఆల్ రైల్వే కొడుకులు అని రైల్వే డిపార్ట్మెంట్ గురించి చీప్గా మాట్లాడతాడు షాయాజీ షిండే. ఇంకప్పుడు మన రాఖీబాయి ముంగడికొచ్చి ఆఫ్టర్ ఆల్ కాదు సార్ రైల్వే అంటే అని మొదలుపెట్టి మెదడు కరిగిపోయేటంత హిస్టరీ చెప్పుకొస్తాడు రైల్వే గురించి. రైల్వే లేకపోతే అసలు ఏం జరుగుతుందో వివరిస్తాడు. దెబ్బకి బ్రెయిన్ వాష్ అయిపోతుంది అక్కడ ఉన్న వాళ్ళందరికీ.
అయితే సరిగ్గా అట్లనే వేసిర్రు హిందూపురంలో వకీళ్ళు కూడా. నువ్వెంత నీ బిషాదెంత, ఆఫ్టర్ ఆల్ ఒక లాయర్వి నువ్వు అని అన్నాడట అక్కడి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు. ఇంకా చూడుర్రి, మేము ఆఫ్టర్ ఆల్ కాదు సార్ అని ఎంత గట్టిగా ధర్నాకు దిగిర్రో అక్కడ వకీళ్ళంతా.
సరిగ్గా రాఖీ సినిమాల రైల్వే డిపార్ట్మెంట్ గురించి చీపుగా మాట్లాడితే బ్రెయిన్ వాష్ చేసినట్టే హిందూపురం పోలీసు వాళ్ళకు బ్రెయిన్ వాష్ చేసిరు కదా ఈ వకీళ్ళంతా కలిసి. హిందూపురం నడి సెంటర్ల బైఠాయించి అందరికీ న్యాయం చేపించే మాకు న్యాయం కావాలని డిమాండ్ చేసిరు గిట్లా. ఇంతకు ఏమైందంటే ఏదో సివిల్ కేసు ముచ్చట మాట్లాడుతందుకని వన్ టౌన్ స్టేషన్కు పోయిండట అబ్దుల్లా అనే వకీల్ సాబు. ఇక్కడ సిఐ రాజగోపాల్ సారుండి ఏమన్నాడంటే,
వన్ టౌన్ సిఐ గారు దురుసుగా ప్రవర్తిస్తూ ఆఫ్టర్ ఆల్ నువ్వు లాయర్ గాడివి, నీకు నేను గౌరవించాలా అని చెప్పి ఏ వీడికి మెడబెట్టి బయటకు నూకండి అని చెప్పి మెడబెట్టి బయటకు నూకించిందే కాకుండా వాళ్ళ స్టాఫ్ తో అడ్వకేట్ తో ఉన్న పేపర్లన్నీ కూడా లాక్కున్నారు.
మెడబట్టి నూకేయమని కూడా గెదిమిండట. ఇక ఎట్లా అనిపిస్తుంది, వకీళ్ళని కాదు మామూలు పబ్లిక్ని అట్లన్నా రేషం వస్తుంది ఎవరికైనా. ఇక నిత్య చట్టాలు సెక్షన్లు మర్రేసి వకీలను గట్ల ఇజ్జత్ తీస్తే ఊకుంటారా? అందరూ ఒకటై ధర్నాకు దిగిర్రు. గమ్మతేందంటే ఆఫ్టర్ ఆల్ అని మాట్లాడిన ఆ సిఐ గారు వీళ్ళ ధర్నా కాడికి వచ్చి ధమ్కీ ఇచ్చినట్టే వీడియోలు తీసుకొని పోయిండట. పుండు మీద కారం చల్లినట్టు చేసిండు అనుకో రాదు, ఇంకెట్లా మండుతుంది ఇక. న్యాయం జరిగేదాకా ఊకునేది లేదని తెగేసి కూర్చుంటే అక్కడి డిఎస్పీ మహేష్ సార్ వచ్చి కేసు పెడితే విచారణ చేస్తామని మాటిస్తే ఇక అప్పుడు ఊకున్నారు. మరి కాదు గాని వకీళ్ళంటే ఆఫ్టర్ ఆల్ అని, పోలీసు వాళ్ళంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అని ఆ సిఐ గారి మైండ్లో ఎట్లా ఫిక్స్ అయింది అన్న ముచ్చటే అర్థమైతలేదు. అసలు వకీళ్ళు డ్రైవర్లు వాళ్ళు వీళ్ళని కాదు, ఎవ్వరు ఆఫ్టర్ ఆల్ గారు. సమాజంలో ఎవరి విలువ వాళ్ళకే ఉంటుంది, ఎవరు గొప్ప వాళ్ళదే ఉంటుంది. మరి ఆఫ్టర్ ఆల్ అని ఎందుకు అనిపిస్తుందో సారుకు హిందూపురం వకీలు తేల్చుకోవాల్సిందే అని అనుకుంటున్నారట ఈ ముచ్చటెరికైనా సత్యసాయి జిల్లాలో ఉన్న వకీల సంఘాలంతా.
ఇవాళ రేపు పైసలు సంపాదించుడు పెద్ద కష్టమైతే లేదు, సంపాదించిన పైసల్ని కాపాడుకునుడే పెద్ద కష్టమవుతుంది. అరే పైసలు బంగారం కాదు, ఆఖరికి ఇష్టపడి కొనుక్కున్న సెల్ ఫోన్లను కూడా కాపాడుకునుడు పెద్ద టాస్క్ అయిపోతుంది చాలా మందికి. చూమంతరు కాలి అని మంత్రం వేసినట్టే జేబులో పెట్టిన సెల్ ఫోన్లను కూడా, నా సెల్ ఫోన్ ఏది, నేను కింద పెట్టచ్చిన, ఇట్లా జేబులో పెట్టిన సెల్ ఫోన్లను కూడా మాయం చేస్తున్నారు మాయగాళ్ళు.
బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మార్కెట్లు, కస్టమర్లు ఎక్కువ వచ్చే షాపులు, జర్ర ఎక్కువ మంది ఉన్న కాడికి పోతే మాయం చేస్తున్నారు జేబులకి వెళ్ళి ఫోన్లు. మొన్నటికి మొన్ననే కాదు, ఖమ్మం పాత బస్టాండ్లో జరిగిన ఫోన్ చోరీ వార్త చూపెడితిమి, అంతకుముందు ఇంకో తన జరిగింది కూడా చూపెడితిమి. ఇక ఇప్పుడు చూడు, సత్యసాయి జిల్లా కొత్త చెరువులున్న ఈ మెడికల్ షాప్ కాడ దొంగోడు సెల్ ఫోన్ ఎట్లా మాయం చేసిండో జేబులకెళ్ళి.
కథం ప్లాస్టిక్ కవర్ అడ్డం పెట్టి పెద్ద మనిషి పై జేబులోకి వెళ్ళి క్షణంలో మాయం చేసి జేబులో పెట్టుకొని అవతల పడుతూనే ఉండు దొంగ బద్మాషోడు. వీడిడికెళ్ళి జంప్ అయినాక ఫోన్ కొట్టేసిన సంగతి కనిపెట్టిండట ఆ పెద్ద మనిషి. ఇక పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి షాప్ కాడున్న సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే వీని పనితనం బయటపడ్డది గిట్లా. ఆహా, ఎంత సింపుల్గా కొట్టేస్తున్నారు చూడు. మనిషికి మనిషి తాకే ఛాన్స్ ఉంటే పాపం మాయం చేస్తున్నారు జేబులకి వెళ్ళి సెల్ ఫోన్లను. చూసిరు కదా, మళ్ళా మళ్ళా చూపెడుతున్నాం అంటే మంచిగా అర్థం చేసుకోరి. ఫోన్లు పోయినాక లబ్బలిబ్బ మొత్తుకునే కంటే ముందు జాగ్రత్త పడితే మంచిది. బస్సులు ఎక్కి దిగే కాడ రైలు బండ్లలో చాలా అలర్ట్ ఉండాలి. తప్పితే తుప్పన్నట్టే మాయం చేస్తున్నారు ముదురుగాలు గిట్లా.
పబ్లిక్లా పోలీసు వాళ్ళకి ఎంత పతారు ఉంటుంది తెలుసుగా మనకు. ఆ పతారాన్ని పోలీసు వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళన్నా ఆడుకుంటారో లేదో కానీ సైబర్ కేటగాలు మాత్రం బేసిక్గా వాడేసుకుంటున్నారు అబ్బాయి నడుమ. బయట దొరికే పోలీసు యూనిఫారాలు కొనుక్కోవాలి, ఫోటోలు తీసుకోవాలి, ఆ ఫోటోలనే ప్రొఫైల్ ఫోటోలు లెక్కలో పెట్టుకోవాలి. ఇంకా చూడరు ఆ పోలీస్ డ్రెస్సులు చూసి వీళ్ళు నిజం పోలీసు వాళ్ళే అని నమ్మి నిండా మునిగిపోతున్నారు అమాయక జనాలు పాపం. మేడ్చల్ జిల్లాల ఒక పెట్రోల్ బంక్ మేనేజర్ని గిట్లనే ముంచిరట సైబర్ దొంగలు.
పేరొకలిది ఊరొకలిది అన్నట్టు పోలీసోళ్ళ పేరు చెప్పి మందిని ముంచే సైబర్ దొంగ బ్యాచ్లు మస్తుగా మోపైతున్నాయి ఈ నడుమ. పోలీసోళ్ళ పేరు చెప్తే చెట్టుకు చింతకాయలు దులుపుకున్నట్టు అమాయకుల తాన పైసలు దులుపుకోవచ్చని మంచి ఎగురమే చెప్తున్నారు కేటుగాలు. ఇక చూడు, మేడ్చల్ జిల్లా కీసర పోలీసోళ్ళ పేరు మీద అసంటి మోసమే చేసిరట నిన్న. హలో, కీసర పిఎస్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ను మాట్లాడుతున్నా. మా ఇన్స్పెక్టర్ గారికి అర్జెంటుగా ఆన్లైన్లో డబ్బులు కావాలండి, బంక్ దగ్గరికి క్యాష్ పంపిస్తా అని చెప్పి భోగారంలో ఉన్న ఒక పెట్రోల్ బంక్ మేనేజర్కి ఫోన్ కొట్టి కీసర స్టేషన్ ఎస్ఐ లెక్క మాట్లాడినట్టు ఒక సైబర్ దొంగోడు. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ కూడా పెట్టిండు. ఇక ఈ వాట్సాప్ ప్రొఫైల్ ఫోటో చూస్తే పోలీస్ అనేదే ఉంది. ట్రూ కాలర్ల పేరు కూడా సిఐ సురేష్ కుమార్ అని పడ్డది. అయితే వీళ్ళు నిజం పోలీసు వాళ్ళనే ఆయనత టిడె అని టక్కిన ఇరవై వేలు పంపించిండట. స్క్రీన్ షాట్ కూడా పెట్టిండు చూడు. అయితే పైసలు పంపించి గంట రెండు గంటలా ఇంకా క్యాష్ పంపిస్తలేరేందని హలో సార్ పైసలు రాలేదనుకుంటా మళ్ళోసారి మెసేజ్ పెట్టిండు. ఇక దానికి వెయిట్ ట్వంటీ మినిట్స్ అనుకుంటా ఆ బద్మాష్ గాడు మళ్ళీ రిప్లై కూడా ఇచ్చిండు. ఇక మళ్ళా పొద్దుక దాకా ఎదురు చూసి మళ్ళా అదే నెంబర్కు ఫోన్ కొడితే స్విచ్ ఆఫ్. ఇక అప్పుడు అర్థమైందట మోసపోయిన ముచ్చట. దబ్బునూరికి పోలీస్ కేసు పెడితే ఈ దొంగ పోలీసోని జాడ కనిపెట్టే పనులే పడ్డట అసలు పోలీసోళ్ళు. చూడుర్రి, దోసుకున్నోళ్ళకు దోసుకున్నంత అన్నట్టు పోలీసోళ్ళ పేరు మీద ఎట్లా దోసుకుంటున్నారో. మరి ఈ ప్రొఫైల్ పిక్ ఎవరిదో, అసలు పోలీస్ అయినదేనో లేకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేటెడ్ ఫోటోనో. కానీ పోలీసు వాళ్ళు అడిగితే కాదని లేరాయే, లేవని ముఖం మీద చెప్పలేరాయే. కాదంటే మనసులో పెట్టుకుంటారన్న భయం ఉంటుందా. అగో అదే సైబర్ దొంగల చేతికి తిజోరి తాళం చేయించినట్టు కలిసి వస్తుంది మంచిగా. మరి ఎట్లా నేర్చుకుంటున్నారో కానీ అచ్చం అసలు పోలీసు వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడుతున్నారట మోసగాళ్ళు కూడా.
జిందగీలు ఎప్పుడన్నా కష్టాన్ని తెలివినే నమ్ముకోవాలరా, అదృష్టాన్ని అస్సలు నమ్ముకోవద్దు అని చెప్తుంటారు కొంతమంది కదా. కానీ కష్టాన్ని నమ్ముకుంటే ఏమున్నది, పొట్ట తిప్పలు పొయ్యిల కట్టలకే ఏరిపోతుంది మన బతుకంతా. అదే జర్రంత ధైర్యం చేసి కిస్మత్ని నమ్ముకున్నామా రాత్రికి రాత్రే నసీబ్ మారిపోతుంది గీ ఇద్దరన్న లెక్క అని అంటారు కావచ్చు మీరే ఈ వార్త చూస్తే.
అరే వా, ఒక్క వజ్రం ఇద్దరి కిస్మత్ మార్చి పడేసింది కదా. దెబ్బకే లక్షాధికారులు కాబోతున్నారు ఈ ఇద్దరు. ఒక ఆయన పేరు సతీష్ కార్తిక్, ఇరవై నాలుగేళ్ళు. ఇంకొక ఆయన పేరు సాజిద్ మహమ్మద్ అట, ఇరవై మూడేళ్ల పిల్లగాడు. మధ్యప్రదేశ్ రాష్ట్రం పన్నా జిల్లాలో ఉన్న ఒక వజ్రాల గనిలా గింత భూమిని లీజు తీసుకొని అదృష్టాన్ని ఊకునే ప్రయత్నం మొదలుపెట్టిరట ఈ నడమనే మొన్న. వీళ్ళ అదృష్టానికి వీళ్ళు పరీక్ష పెట్టుకుంటే అదృష్టం వీళ్ళిద్దరిని పెద్దగా పరీక్ష పెట్టకుండానే కలిసి వచ్చింది వజ్రం రూపంలో. కడిగిచ్చి జోకిస్తే పదిహేను పాయింట్ మూడు నాలుగు క్యారెట్ల బరువు ఉందని తేలింది. ఇక దీని క్వాలిటీ కూడా మంచిగానే ఉందట. కొంటవై పన్నా జిల్లా సర్కారు వజ్రాల ఆఫీసులో డిపాజిట్ చేసిర్రు. ఎంత లేదన్నా నలభై నుంచి యాభై లక్షల దాకా రావచ్చు అని అంటున్నారు. మరి వచ్చిన పైసలు ఏం చేస్తారా అని అడిగితే ఈ ఇద్దరికి చెల్లెళ్ళు ఉన్నారట. ఎవరి చెల్లెకి వాళ్ళు పెళ్లి చేస్తారట ఫస్ట్ అయితే, తర్వాత మా సంగతి చూసుకుంటాం అని అంటుర్రు. ఆహా, ఇదేదో బాగుందే, ఛాన్స్ ఉంటే మనం కూడా పోయి వజ్రాలు దేవులాడితే బాగుండు అని అనుకుంటున్నారేమో. గిట్లా కలిసి వచ్చే అదృష్టవంతులు చాలా తక్కువ. చెట్టుకోలు పుట్టుకోవాలన్నట్టు ఉంటారు. కానీ వజ్రాల కోసం దేవులాడేటోళ్ళే వేల మంది ఉంటారు. అందరికి ఇట్లా కలిసి రాదు కిస్మత్. పదివేల మందిలో ఒకరికి అన్నట్టు ఎవరికో గట్టిగా రాసున్నోళ్ళకే దక్కుతుంది. కతిమూల పనంతా ఉత్తకతే ఉంటుంది. మరి ఇక ఇప్పుడు చెప్పురి, పదివేల మందిలో ఆ ఒక్కలం మనం ఎందుకు కావద్దు అనుకుంటారా? తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిలో మనం కూడా ఉంటామనే అనుకుంటారా? అయినా అదృష్టం అనేది రాసి ఉంటే అది ఎవ్వరు ఆపినా అడ్డం పడ్డా ఆగుకుంటా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది.
బంగారం అసలుదా కాకి బంగారం అని కనిపెట్టుడు మనసుంటే మామూలు మనుషులతో కాని పని. అయితే రోజు బంగారంలో మునిగి తేలేటోళ్ళు వాళ్ళతో అవుతుంది పని, కానీ వాళ్ళను కూడా నకిలీ బంగారంతో నమ్మించి నిండా ముంచుదామని చూస్తే ఎట్లా? ఏపీ సత్యసాయి జిల్లాల ఓ బ్యాంకోళ్ళని కాకి బంగారంతో బురుడి కొట్టించి మోసం చేద్దాం అనుకున్నారట కొందరు బడవేగాళ్ళు. కానీ అంజన్న ముంగట్న కుప్పిగంతులు అన్నట్లు వట్టిగానే దొరకబట్టిరట ఆ నకిలీ బంగారం బ్యాచగాళ్ళను.
ఈ బంగారం రేట్లు పెరిగినప్పటి సంది దొంగతనాలే కాదు, మోసాలు కూడా శితం పెరుగుతున్నాయి. ఇక చూడు, ఏపీ సత్యసాయి జిల్లాలో ఉన్న గోరంట్ల ఓబులదేవ చెరువుల కాడున్న ఎస్బీఐ బ్యాంకు బ్రాంచులల్లా ఈ నకిలీ బంగారు నగలు పెట్టి నిండా ముంచబోయారట ఓ ఆరుగురు మోసగాళ్ళ బ్యాచ్. ఓ ముగ్గురేమో ఓబులదేవి చెరువు బ్రాంచును, ఇంకో ముగ్గురేమో గోరంట్ల బ్రాంచును టార్గెట్ చేసి అనుమానం రాకుండా కాస్ట్లీ కార్ల దిగిర్రట. ఎంట పట్టుకొచ్చిన ఈ గిల్టు నగలను గోరంట్ల బ్యాంకోళ్లకు అంటగట్టి పైకం దండకపోదామని చూసిరట. కానీ బ్యాడ్ లక్, బ్యాంకోళ్ళు ఇదంతా నకిలీ మాలన ముచ్చట ఒట్టిగానే గుర్తుపట్టిరట.
రేకు వెనకాల వచ్చేసి ఇది ఒక మెటల్ బరువు బరువు వచ్చేదానికి లక్క అంటే మీకు అంత బరువు కాదు, బరువు వస్తుంది బాగా.
అది ఇది బరువు వస్తుంది లక్క కాదు,
వెంటనే అలర్ట్ అయ్యి బ్యాంకు దర్వాజాలు మూసి పోలీసులను పిలిపించి ముగ్గురిని అరెస్ట్ చేయించారట అక్కడిదక్కడనే. ఈడికేళ్ళు వచ్చిర్రా, ఎంతమంది వచ్చిర్రో చెప్పురి బద్మాషిగాళ్ళారా అని గట్టిగా అడిగితే ఇంకో ముగ్గురు ఓబులదేవి చెరువు బ్రాంచ్లో దిగిర్రు మా వాళ్ళు అని చెప్తే ఆ బ్రాంచ్లను వెంటనే అలర్ట్ చేసిరట. అయితే వాళ్ళు పట్టుకునే లోపట్నే ఆ ముగ్గురిట్లా ఇద్దరు పరారయ్యరట. ఇక్కడ ముగ్గురు అక్కడ ఒక్కడు, మొత్తం నలుగురు అయితే చిక్కిరట. అయితే మునుపోపారి ఇదే ఓబులదేవి చెరువు బ్రాంచ్ బ్యాంకుల ఓ అమాయక రైతు పేరు మీద ముప్పై లక్షల రూపాయల లోన్ తీసుకొని ముంచిర్రట ఇప్పుడు వచ్చిన బద్మాషిగాలే. ఈ ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఈ బ్యాంకులను వట్టిగానే ముంచొచ్చురా భయ్ అనుకొని ఈసారి ఈ రకంగా ముంచబోయారు. కానీ టార్గెట్ మిస్ఫైర్ అయి ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది. కానీ మందిని ముంచేటోళ్ళ తన చూడు ఎన్నెన్ని ఇకమతులుంటాయో.
రేగు కనుకలు వచ్చేసి ఇది ఒక మెటల్, బరువు బరువు వచ్చేదానికి లక్క అంటే మీకు అంత బరువు కాదు, బరువు వస్తుంది బాగా.
మెటల్ లాగా చేసేసారు. అది ఇది బరువు వస్తుంది లక్క కాదు, లక్క కాదు.
చూసిరుగా, ఇవి ఇలాంటి స్మార్ట్ వార్తలు. ఎట్లున్నాయి మన లెక్కలనే జబర్దస్త్ ఉన్నాయి కదా. ఇట్లాంటి వార్తలు తీసుకొని మళ్ళీ రేపు వస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి tv nine.